Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మండే రోజు అనమాట. సో మండే ఏంటంటే పిల్లలకి హాలిడే అండి. సో మండే ట్యూస్డే రెండు రోజులు హాలిడే అనమాట. సో ఇంటికాడే ఉన్నారు. ఈరోజు లేవడానికి కూడా లేట్ అయింది. సో పిల్లలకి హాలిడే వచ్చిందంటే నేను మాత్రం లేగనండి, నేను కొంచెం లేట్గానే లేస్తానమాట. సో అలా ఈరోజు లేట్గా లేచి లేట్గా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే వేస్తున్నాను. సింపుల్గా అయిపోద్ది. దోశ పిండి ఉందని చెప్పేసి దోశ వేసి అలాగే పుట్నాల చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. చట్నీకి అయితే ఆల్రెడీ వేపేసానండి, పక్కన పెట్టేసాను అనమాట చల్లారుతుందని చెప్పేసి. ఇంక ఈ పక్క నుంచి దోశ వేస్తే ఇంకా చట్నీకి కూడా ఇంకా మిక్సీ అయితే చేసుకోవాలి. అయితే నేను ఇంటికాడ నుంచి తెచ్చిన ఇడ్లీ రవ్వ అయితే అయిపోయిందనమాట. సో ఇక్కడ చూసి ఏదైనా ఇడ్లీ రవ్వ అయితే చూసి తీసుకోవాలి, లేదంటే ఇంక ఇంటికి వెళ్ళేదాకా ఇడ్లీ అయితే ఉండదు. ఈ ఇడ్లీ పిండి దోశ పిండి ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా సింపుల్ అయిపోద్దండి పిల్లలకి. లేదనుకోండి ఒక్కోసారి అయితే నూడిల్స్ చేస్తూ ఉంటాను, లేదంటే ఉప్మా చేస్తాను. ఉప్మా ఏంటంటే వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదండి. మళ్ళీ మా హస్బెండ్ తిన్నప్పటికీ అది ఇంకా చల్లారిపోద్దని చెప్పేసి మోస్ట్లీ ఇడ్లీ దోశ వేయడానికే ట్రై చేస్తాను. ఇడ్లీ పిండి దోశ పిండి అయిపోతే మాత్రం ఇంక ఉప్మా అయితే చేస్తానమాట. అయితే నేను ప్రస్తుతానికి అవి ఏమీ తినట్లేదు, ఇడ్లీ ఉప్మా దోశ ఇవేమీ తినట్లేదు. చెప్పాను కదండి నేను డైట్లో ఉన్నానని చెప్పేసి. ఇంక అందుకే నేను బయట ఫుడ్ అయితే కంప్లీట్గా మానేశాను. అలాగే నా డైట్ ఫుడ్ ఒకటే తీసుకుంటున్నాను. అంటే బయట ఫుడ్ అంటే మరీ రోజు బయట ఫుడ్ ఏమి తినేము, ఎప్పుడైనా వారానికి ఒకసారి ఇంకా పానీపూరి, పిల్లలైతే సేవ్ పూరి ఇవి తింటూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళకి రొంప దగ్గులు మూలాన ఇంకా అవేమీ తినిపించట్లేదు. ఇంక నేను కూడా డైట్లో ఉన్నాను కాబట్టి ఇంకా అవన్నీ మానేశాను. అయితేని నాకు తెలిసిన డైట్ ఫుడ్స్ అయితే తీసుకుంటున్నాను. నేను ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి నేను ఇంత స్ట్రిక్ట్గా అయితే నేను డైట్ ఫుడ్ అయితే తీసుకుంటున్నాను అనమాట. కంప్లీట్గా రైస్ మానేశాను, రైస్ లేకుండా నేను తీసుకుంటున్నాను ఫుడ్ అయితేని. నాకేమీ నీరసం ఇంకా కళ్ళు తిరుగుతాం అలాంటివి ఏమీ లేదండి, ఎందుకంటే నేను హెల్తీగానే తీసుకుంటున్నాను కాబట్టి నాకు అలాంటి ప్రాబ్లం ఏమీ లేదు. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేనేం చేసుకున్నానంటే శనగపిండి అట్టు అయితే వేసుకున్నాను. నా దగ్గర ఆనియన్స్ లేవు, ఆనియన్స్ లేకుండా ఇంకా శనగపిండి ఇంకా ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసుకుని అందులో పచ్చిమిర్చి ఇంకా టమాటోస్ వేసుకుని అట్టు అయితే వేసుకున్నాను అనమాట. సో నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి టూ డేస్ అయితే హాలిడే ఇచ్చారు కదండి, ఇంకా బ్యాగులు కట్ట ఉతుకుతామని చెప్పేసి అవైతే ఇంకా వేడి నీటిలో సోడా వేసి నానబెట్టాను అనమాట. బ్రష్ కొట్టేసాను బాగాని. బ్రష్ కొట్టేసి ఇంకొకసారి గుంజేసిన తర్వాత అప్పుడు వాషింగ్ మిషన్లో అయితే వేసాను. ఎందుకంటే వాషింగ్ మిషన్లో వేస్తే త్వరగా డ్రై అయిపోతాయి కదండి, వాటర్ ఏమీ లేకుండా అది మొత్తం డ్రై చేసేస్తుంది కాబట్టి మనకు ఆరేసిన కాసేపటికి ఆరిపోతాయి. లేదంటే ఆ బ్యాగులు అలా గుంజి ఆరేసామంటే ఇంకా అలా నీరు కారుతూనే ఉంటాయి కదా. సో ఇలా అయితే త్వరగా ఆరిపోతుంది అని చెప్పేసి ఇంకా అవైతే వేసేసాను. ఇంకా అవైతే అయిపోయినాయి. ఇంకా ఆరేసేసిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంక ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేయాలి. ఈరోజు లంచ్ స్పెషల్ ఏంటంటే క్యాబేజీ ఫ్రై చేస్తున్నాను, అలాగే బీరకాయ పాలు వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. అలాగే మిరియాల చారు కూడా కాస్తున్నాను. మిరియాల చారు అయితే ఫస్ట్ టైం కాస్తున్నానండి, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో నేను ఎలా కాసాను అన్నది కూడా చూపిస్తాను.
ఫస్ట్ అయితే క్యాబేజీ అయితే చిన్న ముక్కల కింద కోసుకుని ఒకసారి బాగా వాష్ చేసుకుని ఉప్పు పసుపు వేసుకుని వాటర్ వేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేశాను. అది ఉడకాలి.
క్యాబేజీ.
అందరికీ ఇష్టం ఉండదు కదండి, చాలామంది ఏంటంటే స్మెల్ వస్తుందని చెప్పేసి తింటాం మానేస్తారు. సో నేను కూడా అలా తినేదాన్ని కాదు. సో మా అత్తయ్య గారు వండుతాం స్టార్ట్ చేసిన కానించి, అంటే మా అత్తయ్య గారి దగ్గర తిన్నా కానించి నాకు కూడా ఇష్టం అయితే పెరిగిందనమాట. అప్పుడు ఫస్ట్లో కొంచెం స్మెల్ అనిపించేది కానీ ఇంక ఉండే వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు కూడా క్యాబేజీ ఉత్తుది కూడా తినేస్తాను. అంటే ఇప్పుడు సలాడ్ గట్రా ఎక్కువ చేసుకుంటున్నాను కదా, సో అలా ఉత్తుది కూడా తినేస్తున్నాను అనమాట. ఒకసారి ఏదన్నా అలవాటు అవుతే ఇంకా టేస్ట్ మర్చిపోలేం కదా. అదే మనం దాని చిరాకు ఆ స్మెల్ వస్తుంది అనుకుంటే మాత్రం ఇంకా అలాగే స్మెల్ వస్తుంది. నాకు అలాగే తలకే మాసం కూడా అలాగే అనిపించేదండి. ఆ మాసం అస్సలు తినేదాన్ని కాదు, దాని స్మెల్లే డిఫరెంట్గా ఉండేది. ఇప్పుడు కూడా అంత ఇష్టంగా ఏమీ తిన్నా కానీ తింటాను అనమాట. సో అంత ఇష్టము అని చెప్పను అదైతేని. సో చికెన్ అయితే బాగా ఇష్టంగా తింటాను. సో అది అయితే పిల్లలకి దగ్గు వస్తుందని చెప్పాను కదండి. సో వాళ్ళకి దగ్గుకి కరక్కలు అయితే ఈరోజు కనిపించినాయి అనమాట. అవి ఏం చేశానంటే ఫస్ట్ ఆ రోల్లో వేసి దంచేసాను. దంచేసిన తర్వాత అప్పుడు మిక్సీలో అయితే వేసేసి ఇంకెలా మెత్తగా పౌడర్ కింద చేసుకున్నాను అనమాట. దాన్ని అదో డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. పరగడుపున పిల్లలకి పట్టిస్తే మాత్రం చాలా మంచిదనమాట. దగ్గు కప్ప అంటే గొంతుకులు జిగురు లాంటిది గట్రా ఏమైనా ఉన్నా సరే వామిటింగ్ అయితే అయిపోతుంది అనమాట. అయితే పిల్లలకి ఇచ్చినప్పుడు మాత్రం ఫిల్టర్ చేసి ఇస్తేనే మంచిది, ఎందుకంటే అందులో తుక్కు ఏమన్నా ఉన్నా సరే వాళ్ళు తాగరు అనమాట. పెద్దవాళ్ళు అయితే ఒక చిన్న ముక్క కొట్టుకుని ఒక బుగ్గను పెట్టేసుకున్నారంటే సరిపోతుంది. కాకపోతే విపరీతంగా చేదైతే చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో నేనైతే తాగనండి, పిల్లలకైతే పట్టిస్తానమాట. సో మా హస్బెండ్ కూడా ఒక్కోసారి ఒక్కొక్క ముక్క తీసుకుని బుగ్గను పెట్టుకుంటూ ఉంటారు. గొంతుకులు ఏదైనా కప్పం కింద కానీ జిగిరి కింద కానీ ఉంటే మాత్రం తగ్గిపోతుంది. సో అది ఇప్పుడైతే క్యాబేజీ ఫ్రై అయితే పెట్టేశానండి. అంటే క్యాబేజీ ఫ్రై ఎలా అంటే ఇప్పుడు క్యాబేజీ అయితే ఉడికిపోయింది కదా, అది ఉడికిపోయిన తర్వాత ఇంకా పక్కకు తీసేసి ఒకసారి బాగా వాష్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా పక్కకు పిండేసుకున్నాను. ఇప్పుడైతే నేను కడాయిలో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్నాను. ముందు ఉడకబెట్టుకున్న క్యాబేజీ కూడా వేసుకుని అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. సో అదనమాట క్యాబేజీ ఫ్రై అయితే ఫ్రై అవుతూ ఉన్నది. ఈ లోపల నేను మిరియాల రసం అయితే పెడుతున్నానండి. దానికోసం ఇక్కడ మిరియాలు అయితే ఎక్కువ తీసుకున్నాను. మిరియాలు తీసుకుని రోళ్ళు అయితే వేసుకున్నాను. అలాగే ఒక ఐదు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకున్నాను అనమాట. జీలకర్ర ఎంతో లేదో అయిపోయింది, అందుకే కొంచెం వేసుకుని కచ్చాపిచ్చా కింద అయితే గ్రైండ్ చేసుకున్నాను, అంటే దంచుకున్నాను, గ్రైండ్ చేయలేదు. చారు పెట్టడానికి అయితే నేను గిన్నె తీసుకున్నాను. ఇది స్టవ్ మీద పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆవాలు, ఎండుమిర్చి, పసుపు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో అయితే వేసుకున్నానండి. ఆ టమాటో బాగా మ్యాష్ అయిపోయేదాకా మనకి ఫ్రై చేసుకోవాలన్నమాట. అది బాగా మ్యాష్ అయిపోయిన తర్వాత చింతపండు పులుసు అయితే వేసుకున్నానండి. అది వేసుకుని తగినంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. మీరు ఎంత పులుపు తింటారో దానికి తగ్గట్టు అయితే చింతపండు తీసుకోవాలి. తగినంత వాటర్ కూడా వేసుకుని ముందుగా దంచుకుని పెట్టుకున్నాం కదండి మిరియాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, అది కూడా వేసేసుకున్న తర్వాత తగినంత సాల్ట్, ఇంకా కరివేపాకు అయితే వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. సో అదైతే మరగాలి. మరుగుతామంటే ఏమీ లేదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. మనకి చింతపండు చారులాగా మరి ఎక్కువ సేపు మరగవలసిన అవసరం లేదు.
ఒక పొంగు వచ్చింది అనుకోండి సరిపోతుంది అనమాట. మీకు తాలింపు ఏం అవసరం లేదండి, ఇంకా డైరెక్ట్ వేసేసుకోవచ్చు. అయితే ఇక్కడ వెజిటేబుల్స్ చూపిస్తున్నాను కదా, అంటే బీరకాయలు చూపిస్తున్నాను కదా. మొన్న రాత్రి నేను వెజిటేబుల్స్కి వెళ్ళాను కదండి, అప్పుడు ఏమైందంటే వాడు అసలు ఏరనివ్వలేదనమాట నన్ను, వాడే వేసేసాడు. అయితే ఒక పెద్ద కాయ అండి, అది మొత్తం ముదిరిపోయిందనమాట. ఇంకొన్ని ఇంకొక రెండు కాయలు ఉంటే అది మొత్తం ఇలా బూజు కింద కట్టేసి కుళ్ళిపోయినట్టయితే అయిపోయింది. సో బీరకాయలు అంతా వేస్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఆ ముక్కల నుంచి ఏం చేయనని చెప్పేసి ఇప్పుడు దాన్ని అయితే ఫ్రై పెడుతున్నాను. సో ఇప్పుడు చూసారు కదండి, చారు అయితే మరిగిపోయింది అనమాట. ఇంకా దాన్ని స్టవ్ ఆఫ్ చేసాను. అలాగే క్యాబేజ్ ఫ్రై కూడా అయిపోయింది. క్యాబేజ్ ఫ్రై ఇంక ఉడుకుతుంది కాబట్టి ఇంకెంత సోపు ఏగవలసిన అవసరం లేదు, త్వరగానే ఫ్రై అయిపోతుంది. సో తర్వాత నాకు అనిపించింది ఇంక ఈ బీరకాయలు దాస్ కూడా ఏం చేస్తాము, మళ్ళీ నొక్కడిపోతాయి, మెత్తగా అయిపోతాయి అని చెప్పేసి ఇంక అట్లని కూడా కట్ చేసి పాలు వేసి ఫ్రై అయితే పెడుతున్నానండి. అంటే మనకి పోపు ఎలా పెట్టుకుంటామో సేమ్ అలాగే పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పప్పులు ఇష్టం లేదు అనుకుంటే మాత్రం ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకుని కూడా పెట్టుకోవచ్చు. సో పప్పులు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను పప్పులన్నీ వేసాను అనమాట. తర్వాత బీరకాయ ముక్కలు వేసేసి అందులోనే పసుపు ఇంకా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుంటే బీరకాయలు ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది కదండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇంకొన్ని కాచి చల్లార్చిన పాలు అనమాట. పచ్చి పాలు కావాలితే పచ్చి పాలు వేసుకోవచ్చు. నా దగ్గర కాచిన పాలు ఉన్నాయని చెప్పేసి పాలు అయితే వేసాను. పాలు వేసిన తర్వాత ఇలా దగ్గర గంట అయిపోతే మాత్రం స్టవ్ ఆఫ్ చేసేయడమే. సో బీరకాయ పాలు కూర బాగుంటుందండి. చాలామంది ఉల్లిపాయ వేసి వండుతారు, ఇలాగా వేపుడు కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో Monday లంచ్ అయితే ఇదే అనమాట. సో నేనైతే రైస్ తినట్లేదు కాబట్టి నేను ఏం తిన్నానన్నది చూపిస్తాను. సో పిల్లలు అయితే తింటున్నారండి, పిల్లలు మా హస్బెండ్ తింటున్నారనమాట. అప్పుడైతే ఒక మూవీ అయితే వచ్చింది, ఆ మూవీ అయితే పెట్టారు, ఆయ్ మూవీ అనమాట. ఈ మూవీ మన గోదావరి సైడ్ వాళ్ళు భాషతో అయితే పెట్టారండి. ఆయ్ అంటాం కదండి మనం మాట్లాడినప్పుడల్లానే. సో ఆ భాషతో అయితే ఈ సినిమా అయితే తీశారనమాట. సినిమా అయితే బాగున్నది. ఇంకా సినిమా చూస్తే ఇంక నేను కూడా లంచ్ అయితే చేస్తున్నానండి. టూ ఓ క్లాక్ అయితే అయ్యిందనమాట. ఇంక నేనైతే గోధుమ అన్నం తీసుకున్నాను. అదే గోధుమ ఉంటుంది కదండి, గోధుమ రవ్వ, దాంతో రైస్ కింద అయితే చేసుకున్నాను. క్యాబేజ్ వేపుడి, ఇంకా బీరకాయ వేపుడి, ఇంకా రసం అనమాట. సో నా లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే బయటకు అయితే వచ్చాము. వినాయకుని చూద్దాం పదండి అని చెప్పేసి అంటే మా హస్బెండ్ అయితే ఈ ప్లేస్కి అయితే తీసుకుని వచ్చారండి.
ఇది అక్కడ మన దగ్గరలో ఒక కిలోమీటర్ లోపల ఉంటుంది. వాసనకి సూపర్గా ఉంటుంది అనమాట. తెలుసా?
ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు ఇది?
ఏడు
వినాయకుని చూద్దామని చెప్పేసి వస్తే మా హస్బెండ్ ఎక్కడ తీసుకొచ్చారో చూసారు కదండి. ఇది నారాయణ సరోవర్ అంట, అంటే నారాయణ నది అంటండి, చిన్న నదిలా అయితే ఉన్నదనమాట. సో ఇక్కడ ఏంటంటే మొత్తం చుట్టూరు టెంపుల్స్లా అయితే ఉన్నాయి, అంటే గోపురంలా అయితే ఉన్నాయి తప్ప అక్కడ ఏమీ దేవుళ్ళు కట్ట ఏమీ లేరనమాట.
ఏదో ఒక స్వామీజీ అయితే ఉన్నారు. సో ఆ స్వామీజీకి అయితే పూజ చేస్తూ ఉన్నారనమాట. మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి కొంచెం బాగా అనిపించింది. సో ఇక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా అయితే ఉన్నదండి. సో ఇక్కడైతే చాలాసేపు అయితే పిల్లలు అయితే ఆడుకున్నారనమాట. మాకు దగ్గరలో పార్కులు గట్రా ఏమీ లేవండి. సో పార్క్ ఉంటే పిల్లలు కాసేపు అన్న వెళ్ళి ఆడుకోవడానికి ఉంటుంది. ఇంకా స్కూల్లో వాళ్ళకి ఉంటాయి కాబట్టి ఇంకా అక్కడే ఆడుకుంటారనమాట. ఇంకా త్రీ డేస్ హాలిడే ఇచ్చారు కదా, ఇంకా పిల్లలు అయితే బయటకు వెళ్దాం బయటకు వెళ్దాం అన్నారు. సరేలే వినాయకులు చూద్దాం కదా అని చెప్పేసి అనుకుంటే మా హస్బెండ్ అయితే ఇలా తీసుకుని వచ్చారనమాట. ఇక్కడైతే పిల్లలైతే ఆడుతూ ఉన్నారు. ఇంక ఈవినింగ్ అయినప్పటికి ఏంటంటే ఆ స్వామీజీకి పూజ అయితే చేస్తున్నారండి. ఆ పూజ చేసినప్పుడు ఏంటంటే ఆ నదుల్లోని వాటర్ అయితే పైకి అయితే వస్తున్నాయి అనమాట. ఈ వాటర్ చూడగానే నాకు ఒక ప్లేస్ అయితే గుర్తొచ్చిందండి. మేమైతే కువైట్లో ఉండేవాళ్ళం కదా. కువైట్లో ఉన్నప్పుడు మచ్చి మార్కెట్కి అయితే వెళ్ళేవాళ్ళము. ఆ మచ్చి మార్కెటే కాకుండా అక్కడ రెస్టారెంట్, సూపర్ మార్కెట్ ఇవన్నీ ఉండే అనమాట. అందులోని అక్కడ మధ్యలో వాటర్ అయితే పెట్టారనమాట. వాటర్లో ఏంటంటే మనకి మ్యూజిక్ని బట్టి వాటర్ హై లో అవుతుంది కదండి. అక్కడైతే అలాగా స్లోగా వాటర్ లేసేది. ఒకేసారి మ్యూజిక్ పెద్దది వచ్చింది అనుకోండి వాటర్ అన్నది పైకి వెళ్ళేది అనమాట. అలాగే మ్యూజిక్ తగ్గేదైతే స్లోగా కిందకైతే వాటర్ వచ్చేది. సో నాకు ఇది చూడగానే అది గుర్తొచ్చింది అనమాట, మచ్చి మార్కెట్లో వాటర్ అయితేని మ్యూజిక్ని బట్టి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి కదండి. సో అలాగే ఇక్కడ కూడా అలాగే అవునాయి అనమాట. ఇవి గోపురంలా ఉన్నాయన్నాను కదండి. ప్రతి గోపురం దగ్గర కూడా ఇలా వాటర్ అయితే వస్తున్నాయి. అందరూనేమో ఈ వాటర్ తీసుకుని నెత్తి మీద జల్లుకుంటుంటే నేనేమో వాటర్తో అయితే ఆడుతూ ఉన్నాను. నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. ఆ షార్ట్ వీడియో ఇందులో అనమాట. అంటే యూట్యూబ్లో అప్లోడ్ చేయలేదు, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను.
కూర్చోండి, చాలు
ఒకసారి చెక్ చేయండి.
కూర్చోండి.
ఈ పిల్లలు చూసారా ఉయ్యాల ఊగమంటుంటే పైకి ఎక్కి మరీ ఊగుతున్నారనమాట. సో అలాగే ఇంకా నైట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా చీకటి అడిపోయింది. ఇంకా మ్యూజిక్ వస్తానే ఉన్నది. మ్యూజిక్ కదండి, పూజ జరుగుతుందనమాట. స్వామీజీ ఎవరిదో నారాయణ స్వామీజీ అనుకుంటా, స్వా మేబీ ఆ స్వామీజీతో అయితే పూజ అయితే జరుగుతుందనమాట. ఇంకా పూజ కోసం ఇలా అయితే వచ్చింది. కాకపోతే ఇక్కడ ప్లేస్ అయితే బాగుంది కానీ ఇది వాకింగ్ చేసే ప్లేస్ కాదనమాట. మామూలుగా వచ్చి చూసి వెళ్ళి ప్లేసే తప్ప వాకింగ్ అయితే చేయడానికి లేదు. సో ఇంకా అలాగా చెరువు చుట్టూరు తిరిగేసి ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయామండి. గుజరాత్లో తిరగాలంటే చాలా ప్లేసెస్ అయితే ఉంటాయండి. దాని తగ్గట్టు బడ్జెట్ కూడా ఉండాలి. మా హస్బెండ్ ఇప్పుడు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారు కాబట్టి ఆయన కూడా త్వరగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరూ కూడా కోరుకోండి తొందరగా బిజినెస్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి. ఆ తర్వాత మనకి నచ్చిన ప్లేసెస్కి అయితే వెళ్ళొచ్చు. సో మీకంతా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.